హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. సీతారాముల కళ్యాణం చక్కగా పూర్తి చేస్తారు కావ్య, రాజ్. అందరికీ తీర్థ ప్రసాదాలు దుగ్గిరాల ఫ్యామిలీ పంచుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రాహుల్ రిపోర్టర్కి ఫోన్ చేసి, చూడు నేను చెప్పిన ప్రశ్నలన్నీ ఒక్కొక్కటిగా వెయ్యి అనగానే ఏం ప్రశ్నలు అడుగుతుంది ఇక రిపోర్టర్. రాజ్కి కావ్యకి పుట్టని బాబు కదా ఆ బాబు, అలాగే ఇక రాజ్ ఎవరినో పెళ్లి చేసుకుని బాబుని ఇంటికి తీసుకొచ్చారు. అలాగే అదే విషయం అనామిక గుడిలో గొడవ చేసింది. ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలన్నీ వెయ్యి, వాళ్ళు ఏం సమాధానం చెప్తారో చూడు అని చెప్పి రాహుల్ ఫోన్ చేసి రిపోర్టర్కి చెప్పడంతో, ఓకే ఇన్ని ప్రశ్నలు వేయమని నువ్వే సలహా ఇస్తే నేనెందుకు చెప్పను అని చెప్పి రిపోర్టర్ చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పు వాళ్ళ మాటల్ని వింటుంది. అంటే దుగ్గిరాల ఇంటి పరువు తీయాలని కంకణం కట్టుకుని ఈ మీడియాని ఎవరో ఇక్కడికి తీసుకొచ్చారన్నమాట. సరే ఇదే విషయం అర్జెంటుగా అక్కకి చెప్పాలి అని చెప్పి గబగబా అప్పు లోపలికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి అంటుంది, అత్తయ్య కళ్యాణం పూర్తి చేశాము, ఇక ఇక్కడ ఎంతసేపు ఉండకూడదు, ఎందుకంటే మన ఫ్యామిలీ విషయాలు అడగడానికి చాలామంది బంధువులు ఆయన వారు వచ్చారు, మీడియా వారికి ఏం చెప్పాలో కూడా తెలియని పరిస్థితి, అందుకే పూజ పూర్తయిపోయింది కాబట్టి మనం వెళ్ళడమే ఉత్తమం అని అంటారు అపర్ణాదేవి. ఇక అందరూ బయలుదేరడానికి బయటికి వస్తూ ఉంటే మీడియా వారు ఇంతలో వచ్చేస్తారు. అయ్యో అక్కకి చెప్పాలనుకున్నాను, ఇంతలో మీడియా కూడా వచ్చేసింది, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది అప్పు. మీడియాను చూసి అందరూ షాక్ అవుతారు. కావ్య అలాగే ఇక రాజ్ కొంచెం భయపడుతూ ఉంటారు. ఏంటండి కళ్యాణం చక్కగా పూర్తి చేశారు, కళ్యాణం పూర్తయింది కాబట్టి మేము అడిగే ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పాలని అనుకుంటున్నాము అనగానే ఏం ప్రశ్నలు అని అడుగుతారు రాజ్. అయ్యో మేము చాలా ఇన్ఫర్మేషన్ గేదర్ చేశాం రాజ్ సార్, మీది పెద్దింటి కుటుంబం, మీ వల్ల చాలామంది ఆదర్శంగా మీ ఫ్యామిలీని చూసి నేర్చుకున్నారు, అక్కడి దాకా ఓకే, మీ చేతిలో ఉన్న బాబు గురించి మాకు ఈరోజు నిజం చెప్పాలి అని అంటారు రిపోర్టర్. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటా నిజం అని అడుగుతారు. ఈ బాబు కావ్య మేడంకి పుట్టిన బాబు కాదు, మీరు ఇంకో పెళ్లి చేసుకొని బాబుని తీసుకొచ్చారు అని అంటారు రిపోర్టర్. ఒక్కసారిగా షాక్ అవుతుంది కావ్య. ఏంటి మేడం మీకు ఇంత అన్యాయం జరిగినా మీరు కనీసం మాకు చెప్పలేదు అని అడిగేసరికి ఒక్కసారిగా అప్పు అంటుంది, ఓ ఇలా అడగమని ఎవరు మీకు చెప్పారు అని అంటుంది. అదేంటి మేడం నిజం కాదా ఏంటి అనగానే, నిజం కాదో అవునో మీకు తెలుసా, అసలు మీది ఏ ఛానల్? అసలు మీరు ఎందుకు ప్రశ్నలు వేస్తున్నారు? ఒకరు ఇబ్బంది పడుతున్నా మీరు పదే పదే ఇలా ఇబ్బంది పెట్టే ప్రశ్నలు వేస్తున్నారు అంటే మీకు ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చుండాలి, ముందు ఎవరిచ్చారో చెప్పండి అని అంటుంది. అదేంటి మేడం, మీ ఫ్యామిలీలో జరిగినవన్నీ మాకు తెలుసు అనగానే, ఎలా తెలుసు అంటే ఫ్యామిలీలో జరిగిన విషయాన్ని మీరు సీక్రెట్ కెమెరాతో షూట్ చేసి ఇలా పెద్దింటి వారిని ఇబ్బంది పెడతారన్నమాట. ఇప్పుడే మీ న్యూస్ ఛానల్ ఏదో దాని మీద పరువు నష్ట దావానే కాదు, ఇక న్యూస్ ఛానల్ లేనట్టు చెయ్యొచ్చు. బావా నువ్వు టెన్షన్ పడద్దు, ఈ రిపోర్టర్ ఎవరో చెప్పినా మాటల్ని విని మనల్ని ప్రశ్నలు వేస్తుంది. నేను విన్నాను, అదే విషయం అక్కకి చెప్పాలనుకున్నాను, కానీ ఇంతలో వచ్చి మీకు అడగరాని అన్నీ అడుగుతుంది అని చెప్పి అనగానే, మేడం మేడం ఊరుకోండి మేడం, నిజంగానే ఇవన్నీ నేను అడగాలని కాదు, ఎవరో ఏదో లీక్ చేశారు, అది నిజమో కాదో మాకు తెలీదు. మా న్యూస్ రిపోర్టర్ మా న్యూస్ ఛానల్ని మీరు ఏమీ చేయొద్దు, సారీ మేడం, నిజంగా పర్సనల్స్ అడగకూడదని మా ఛానల్ వాళ్ళు మాకు చెప్పారు, ఏదో బుద్ధి గడ్డి తినింది అని చెప్పి అక్కడున్న మీడియానంతా తీసుకుని వెళ్ళిపోతుంది ఆ రిపోర్టర్. ఛా, ఈ అప్పు వచ్చి మొత్తం చెడగొట్టింది, అసలు దీనికెలా తెలిసింది అని చెప్పి రాహుల్ ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుని ఇందిరాదేవి దగ్గరకు రమ్మంటుంది. అమ్మ అప్పు, నిజం చెప్పాలి అంటే ఇద్దరు కోడళ్ళు మా ఇంటికి వచ్చారు. నిన్ను కళ్యాణ్ ఫ్రెండ్గానే చూశాడు, కానీ ఒకటి మాత్రం నిజం, ఇంటి మంచి కోరేవారు కోడళ్ళుగా ఉండడం ఉత్తమమని ఇప్పుడు అనిపిస్తుంది. కొందరు పనిగట్టుకొని శూర్పణఖల్లా ఇంటి పరువుని తీయాలనుకుంటున్నారు. అలాంటి వారిని ఇంటి కోడలుగా ఉంచుకున్నారు కొంతమంది. ఇప్పటికైనా తోటి మనుషులు మన ఇంటి పరువుని ఎలా కాపాడారు అన్నది గుర్తుంచుకోండి అని చెప్పి అపర్ణాదేవి కుటుంబ సభ్యుల్ని ఉద్దేశించి మాట్లాడుతుంది. అమ్మా, నా కూతురు జీవితం మీ చేతిలో ఉంది, తనకి ఎటువంటి పాపం తెలీదు, మీ ఇంటి పరువుని ప్రతి నిమిషం కాపాడుతుంది మా కావ్య. అలాంటి కావ్యకి మీరు అన్యాయం చేయరని ఆ భగవంతుడి సాక్షిగా నేను నమ్ముతున్నాను అని అంటారు కనకం. కనకం, ఏం దిగులు పెట్టుకోవద్దు, ఎందుకంటే కావ్య చాలా మంచిది, దేవుడు తనకి అన్యాయం చేయుడు అని చెప్పి ఇందిరాదేవి కనకానికి చెప్పి ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా స్వప్న రాహుల్ అలాగే ఇక రుద్రాణి దగ్గరికి వస్తుంది. ఏంట్రా ఇది మన దగ్గరికి వచ్చింది, దీనికి నిజం తెలిసిపోయిందా? తాకట్టు పెట్టి ₹1 కోటి తీసుకున్న సంగతి తెలిసిందా, లేకపోతే మీడియా గురించి తెలిసిందా అని చెప్పి సైగతో అంటూ ఉంటుంది. ఇక స్వప్న ఇద్దరిని చూస్తుంది. ఛీ, ద్రోహం చేసేవారికి వాళ్ళపై పగ తీర్చుకోవాలని ఎవరికైనా ఉంటుంది, కానీ అన్నం పెట్టేవారికి కూడా ద్రోహం చేస్తారని మిన్ను ఉండి తెలుసుకున్నాను. అసలు మీ ఇద్దరూ మనుషులేనా అని అంటుంది స్వప్న. మేమేం చేశాము అని అంటుంది రుద్రాని. ఏం చేశారు అన్నది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీరేం చేస్తున్నది నేను అన్నీ గమనించాను. ఇక మీడియాకి ఈ రాహుల్ కావాలనే వాళ్ళని గుడి దగ్గరికి రప్పించాడని నాకు అర్థమైంది. ఇక మీరు అనామికకి చెప్పడం నేను విన్నాను. మీరు అనాథైనా సరే ఈ ఇంటికి ఆడపిల్లగా మిమ్మల్ని ఒక గౌరవం ఇచ్చింది దుగ్గిరాల ఫ్యామిలీ. అలాంటి దుగ్గిరాల ఫ్యామిలీకి మీరు ఇంత అన్యాయం చేస్తారని అస్సలు అనుకోలేదు. ఈ విషయం గనక అమ్మమ్మ గారికి తాతగారికి నేను చెప్తే ఈ ఇంటి నుండి ఈ రోజే మీ ఇద్దరిని బయటికి గెంటేస్తారు. మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, మీలా వెనక గోతులు తవ్వుతూ ఉంటే ఇక ఎప్పటికైనా ఆ నిజం తెలిసిపోతుంది. ఛీ, ఇప్పటికైనా మీరు మారండి అని చెప్పి స్వప్న రాహుల్ రుద్రానికి గడ్డి పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి, మీడియా వారి నుండి తప్పించుకున్నాను, ఇప్పుడు నాకు ఏమీ కాదని హ్యాపీగా ఉంటున్నారేమో, కానీ అత్తయ్య మీకు ఒక గీత గీశారు, ఆ గీతకి ఇంకా 5 రోజులు ఉంది, మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో చెప్పండి అని అంటుంది. నేను ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నది మమ్మీతో చెప్పేశాను అనగానే, అంటే నాకైనా నిజం చెప్పండి, ఎందుకు మీరు ఈ విషయాన్ని దాస్తున్నారు? ఒకవేళ బాబు వాళ్ళ తల్లిని తీసుకువస్తే కళావతికి అన్యాయం చేస్తున్నాను అన్న భావన మీలో ఉందా అని అంటుంది కావ్య. నన్నేమి ప్రశ్నలు అడగద్దు అని అంటారు. ఎందుకు అడగకూడదు? అన్యాయం నాకే కదా జరిగింది. అసలు అన్యాయం ఎందుకు చేశారు అని అడగటం లేదు, కానీ అన్యాయం జరిగినా సరే మీకు నేను సపోర్ట్ చేస్తున్నాను అంటే మిమ్మల్ని నేను ఇంకా గౌరవిస్తున్నట్టు, మీ మీద ఇంకా నాకు నమ్మకం ఉంది అని చెప్పడం కోసం అని అంటుంది కావ్య. ఇంతలో సుభాష్ వస్తూ ఉంటారు. డాడీ వస్తున్నారు అని చెప్పి బయటికి వెళ్ళిపోతారు రాజ్. ఇది ఇలా ఉండగా అనామిక ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. అత్తయ్య చూసారా, గుడిలో అయినా ఎక్కడైనా ఇంట్లో అయినా మన పెత్తనమే లేదు. వాళ్ళు అన్యాయం చేసినా వాళ్ళు మంచివారు కాకపోయినా వాళ్ళనే అందంలో ఎక్కిస్తున్నారు అత్తయ్య అని చెప్పి అనగానే ఇంతలో ప్రకాష్ వస్తారు. అనామిక అని అంటారు. మామయ్య గారు అనగానే, చూడమ్మా, ఈ ఇల్లు ఒక స్వర్గసీమ. ఈ ఇంట్లో ఇలా మనం ఉన్నాము అంటే మా అమ్మా నాన్న చలువ వల్లే. నీకు ఎలాగూ అత్తామామకి భర్తకి వాల్యూ ఇవ్వడం చేతకావటం లేదు. నా భార్యని కూడా నువ్వు వచ్చినప్పటి నుండి ఏదో ఒక రకంగా నీ చెప్పు చేతల్లో పెట్టుకుంటున్నావు. ఏంటి ధాన్యం, కోడలికి మంచి మనం చెప్పాలి, తన దగ్గర నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమీ లేదు. అసలు నాకు అర్థం కావాల్సింది ఒకటి ఉంది. అన్నయ్య కానీ రాజ్ కానీ మనల్ని ఏమైనా అన్యాయం చేశాడా? కళ్యాణ్కి ఇష్టం లేకపోయినా ఫ్యాక్టరీని అలాగే ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఇన్ఛార్జిని చేశారు. అలాగే వదిన కొడుకు చేసింది ఒప్పు అనకుండా తప్పు అని చెప్పి తన్ని ఇంటి నుండి కూడా వెళ్ళిపోమని ఆదేశించింది. అలాంటి అన్నయ్య వదిన రాజ్ మనల్ని ఎంతగానో ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటే మీ ఇద్దరూ వాళ్ళపై పడి ఏడుస్తారా? ఇది అమ్మా నాన్నకి తెలిస్తే ఇప్పుడే మనందరినీ ఇంటి నుండి గెంటేస్తారు. ఇకపై అనామిక మాటల్ని నువ్వు విని ఇంకా దిగజారద్దు ధాన్యం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ప్రకాష్. ఇది ఇలా ఉండగా కావ్య ఇక టిఫిన్ చేసి అన్నీ సర్దుతూ ఉంటుంది. ఒక్కొక్కరిగా ఇక టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ అంటారు, వదినా నువ్వు రెడీ అయ్యావా అని అంటారు. ఏ కవి గారు అని అంటుంది. మీరు కూడా ఈరోజు ఆఫీస్కి రావాలి వదినా అని అంటారు కళ్యాణ్. ఎందుకు కళ్యాణ్, నేను వస్తాను అని అంటుంది అనామిక. ఏ వచ్చి నువ్వు డిజైన్స్ వేస్తావా, అలాగే మీటింగ్లో డిజైన్స్ గురించి మాట్లాడతావా, మాట్లాడగలవా అని అంటారు. అంటే డిజైన్ నాకు రాదనా అని అంటుంది. రాకపోవడం కాదు, నీకు కనీసం ఎక్కడ ఎలా మాట్లాడాలో చేత కాదు, అందుకే నువ్వు ఎప్పటికీ వదినలా డిజైన్స్ వేయలేవు, అలాగే మా కంపెనీకి రాలేవు అని అంటారు. ఏంటి కళ్యాణ్ నన్ను అంత తక్కువగా చూస్తున్నావు అనగానే, ఎక్కువగా చూసేవాణ్ణి కానీ నీ ప్రవర్తన వల్లే ఇక్కడి దాకా వచ్చింది. వదిన మీరు టిఫిన్ చేసి రెడీ అవ్వండి అని చెప్పి అంటారు. సరే అని చెప్పి పైకి వెళ్తుంది కావ్య. ఏంటి టిఫిన్ తినడానికి రాలేదు, ఏమైంది అని అంటుంది. నాకు అందరితో తినే యోగ్యం లేదు కళావతి అనగానే, ఓ తప్పు చెయ్యకుండానే తప్పు చేశానన్న ఫీలింగ్లో మీరు ఉంటున్నారు కదా అనగానే, నువ్వెలా చెప్పగలవు అని అంటారు. మీ గురించి నాకు తెలీదా? మీరు ఏమేమి నిజాలు దాస్తున్నారో నాకు తెలుసు, కానీ ఒకటి మాత్రం నిజం, తప్పు చేయకపోయినా తప్పు మీపై వేసుకుని ఆ బాబు తల్లి ఎక్కడుందో చెప్పకుండా ఇంతగా దాచారు అంటే ఖచ్చితంగా ఈ ఇంటి పరువు కోసమే అని అనిపిస్తుంది. అంటే ఈ ఇంట్లో వాళ్ళు ఎవరో ఈ బాబుతో సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది అని అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఏంటి షాక్ అవుతున్నారు? మీరు ఇంటి పరువు కోసం ఏదైనా దాస్తారని నాకు తెలుసు, అందుకే గెస్ చేసి చెప్పాను. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బాబుకి కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టాను, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి కావ్య ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్కి వచ్చిన కావ్యకి రాహుల్ ఎవరితో మాట్లాడడం చూస్తూ ఉంటుంది. ఇదేంటి, ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడు, ఇంకా ఈ రాహుల్ బుద్ధి పోలేదా?
ఏదో సీరియస్గానే మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది కావ్య. ఆ అమ్మాయి ఎవరు? శారీలో ఉంది, వెనుక నుండి కనిపిస్తుంది, కానీ ముఖం ఎలాంటిది అని చెప్పి చూస్తూ ఉండగానే తను ఆటోలో వెళ్ళిపోతుంది. రాహుల్ ఇక లోపలికి వచ్చేస్తారు. రాహుల్ గురించి స్వప్నక్కకి నిజం తెలిసినా కూడా పాపం తను అవన్నీ పక్కన పెట్టి జీవితంతో పోరాడుతుంది. ఈ మనిషి గురించి చెప్తే స్వప్నక్క బాధపడదు, ఖచ్చితంగా రివెంజ్ చేసుకుంటుంది. అందుకే ఏ విషయం చెప్పకూడదు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఈవినింగ్ అవుతుంది. కావ్య ఇంటికి చేరుకుంటుంది. బాబుని ఎత్తుకుని ఆడిస్తూ ఉంటుంది కావ్య. ఎందుకురా, ఎందుకు ఈ కుటుంబాన్ని ఒక పరీక్షగా నువ్వు మిగిలావు? ఈ కుటుంబానికి నువ్వు ఏమవుతావు అన్నది నాకు తెలీదు, కానీ ఆయన మాత్రం ఈ ఇంటి వారసుడు అని అంటున్నారు. అసలు నువ్వు ఎవరు? మీ అమ్మ ఎవరు? ఎందుకు ఈ కుటుంబాన్ని అతలాకుతలం చేస్తున్నావు? అసలు నిజం ఎక్కడ ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇంతలో ఒక ఆడ అమ్మాయి లోపలికి వస్తుంది. గబగబా కావ్య దగ్గరికి వచ్చి బాబును తీసుకుంటుంది. ఆ అమ్మాయి ఒక్కసారిగా తన్ని చూస్తుంది. ఎవరు నువ్వు అనగానే, ఎవరేంటి, ఈ బాబు నా బాబు, నా బాబుని చూడకుండా నేను ఉండలేకపోతున్నాను. నాకు ఆస్తి అంతస్తులు అవసరం లేదు, నా బాబు నా దగ్గర ఉంటే చాలు అని అంటుంది. ఇక కావ్య ఆ అమ్మాయిని చూసి షాక్ అవుతుంది. అంటే బాబు తల్లి ఈమెనా? బాబుని చూడకుండా ఉండలేక వచ్చేసిందా ఈమెనా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే తను వెళ్ళబోతూ ఉంటే, ఆగు, ఇంటి దాకా వచ్చి బాబుని తీసుకువెళ్తున్నావు, కానీ ఈ ఇంటితో నీకు సంబంధం ఏంటి అని అంటుంది కావ్య. ఇంట్లో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా వచ్చేస్తారు. బాబుతో ఆ కొత్త వ్యక్తిని చూసి షాక్ అయిపోతారు అపర్ణాదేవి. ఇంతలో రాజ్ కిందికి వస్తారు. ఇక రాజును చూసి ఆ అమ్మాయి గబగబా తన దగ్గరికి వెళ్తుంది. చూడండి, మీకు నేను మాట ఇచ్చాను, ఆ మాట తప్పుతున్నాను, నా బాబుని నేను తీసుకువెళ్తాను అని చెప్పి అంటూ ఉండగానే రాజ్ తన వైపు చూస్తూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నారు? ఈ బాబు నా కొడుకే కదా అని అంటుంది ఆ కొత్త వ్యక్తి. మీ అందరికీ నమస్కారం. నేను ఎవరు అని చెప్పాలనుకోవటం లేదు. నా కొడుకు వల్ల మీ ఫ్యామిలీ మొత్తం ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది నేను ఎప్పటికీ తీసుకురాలేను. అందుకే నా బాబుని చూడకుండా నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి తన వెళ్ళబోతూ ఉంటే కావ్య చెయ్యి పట్టుకొని ఆపి, నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నీకు హక్కు అధికారం ఈ ఇంట్లో ఉన్నాయి. చూడండి, బాబు తల్లి వచ్చింది, ఎవరు ఏమీ మాట్లాడకుండా ఉంటే ఏంటి అర్థం? ఒక అమ్మాయికి అన్యాయం ఈ కుటుంబం తరపు నుండి జరుగుతుంది అంటే ఎలా అని చెప్పి అంటుంది కావ్య. అంటే తన్ని ఉంచమంటావా అని అంటారు అపర్ణాదేవి. ఉంచాలత్తయ్య, ఉంచాలత్తయ్య. ఈ ఇంటి వారసుడు ఎక్కడో అనాథగా బ్రతకాలి అనుకోవడం నాకు నచ్చలేదు. అందుకే నేను ఒక్కదాన్నే అన్యాయం అయిపోతాను, అంతేగాని బాబుని అన్యాయం చేయలేను. చూడండి, మీరు ఇష్టపడి చేసుకున్నారో లేకపోతే మీరు తర్వాత ఏం ఆలోచించారో నాకు తెలీదు. బాబుని తన్ని పైకి తీసుకువెళ్ళండి అనగానే కళావతి అని అంటారు రాజ్. నాకు ఏం చెప్పాలనుకుంటున్నారు? నా మంచితనానికి మీరు ఈ ఆస్తిని రాయించాలనుకుంటున్నారా? ఆస్తి అలాగే నాకు పాస్తులు ఎప్పుడూ ఇంపార్టెంట్ లేదు, మనిషి మనసులే ఇంపార్టెంట్. అందుకే మిమ్మల్ని తన్ని కలిపి నేను వెళ్తాను, నేను హ్యాపీగా ఉంటాను, నేనేమీ బాధపడను. నా భర్త నాకు అన్యాయం చేశాడని నలుగురికి చెప్పను, మీడియాకి చెప్పను, కష్టపడి బ్రతకాలనుకుంటాను అంతే అని అంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.